Hi, welcome back to my channel. ఈరోజు కథ కొంచం ఇష్టం కొంచెం కష్టం 8వ భాగాన్ని వినేద్దాం. జ్యువెలరీ షాప్ నుండి బయటకు వచ్చాక దివి సరదాగా అలా డ్రైవింగ్కి వెళ్దామా అన్నాడు విశ్వ. లాంగ్ డ్రైవింగ్కా? అది ఈ టైంలోనా? నా వల్ల కాదు బాబు అంది దివి. ఈ టైంలో వెళ్తేనే బాగుంటుంది, ఇంకేం మాట్లాడుకు, వెళ్దాం పదా అన్నాడు విశ్వ. నువ్వు మొండివాడివి విశ్వ, చెబితే వినవు కదా. సరే డాడీకి ఫోన్ చేసి చెప్తా, మళ్ళీ నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు అంటూ శ్రీధర్ గారికి ఫోన్ చేసి ఫ్రెండ్ బర్త్డే పార్టీకి వెళ్తున్నానని, కొంచెం లేట్ అవుతుందని, తనతో విశ్వ కూడా ఉన్నాడని చెప్పింది. సరే తల్లి త్వరగా వచ్చేయ్ అన్నారు. వామ్మో ఏంటే అంత ఈజీగా అబద్ధం చెప్పావేంటే అన్నాడు విశ్వ. మరి లాంగ్ డ్రైవ్కి వెళ్తున్నానని చెప్పనా పోనీ అంది దివి. వద్దులే పదా వెళ్దాం అన్నాడు విశ్వ. ఇద్దరూ కలిసి మార్నింగ్ 4 వరకు కారులో తిరుగుతూనే ఉన్నారు. దివి ఇక వెళ్ళిపోదామనేసరికి విశ్వ ఆమెను ఇంటి దగ్గర డ్రాప్ చేశాడు. విశ్వ, ఈరోజు నానమ్మ వస్తుందని చెప్పాను కదా, ఈవినింగ్ రా, ఆమెని పరిచయం చేస్తాను అంది. హా తప్పకుండా వస్తాను, ఆమెని కాకపోయినా నిన్ను చూడ్డానికైనా వస్తాను అన్నాడు. చాలే ఇక ఆపు, ఇక వెళ్ళి కాసేపు నిద్రపో అంటూ దివి ఇంట్లోకి వెళ్ళిపోయింది. విశ్వ వెళ్తున్న దివిని చూసి నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. బాగా అలసిపోవడం వలన దివి వెంటనే నిద్రపోయింది. దివి లేమ్మా, ఆడపిల్లలు ఇప్పటి వరకు పడుకోవచ్చా? అసలు రేపు అత్తారింటికెళ్ళాక కూడా ఇలానే పడుకుంటే నిన్ను కాదు మమ్మల్ని అంటారు, లే తల్లి అంటూ దివిని లేపే ప్రయత్నం చేశారు సత్యవతి గారు. కానీ దివి మాత్రం ఉలుకు లేదు పలుకు లేదు. మరి అంత మొద్దు నిద్రేంటే తల్లి అంటూ ఈసారి గట్టిగా అరిచి మరీ దివిని లేమ్మా అన్నారు. ఆవిడ అరుపుకి కొంచెం కళ్ళు తెరిచి ఆమె ఎదురుగా ఉన్న సత్యవతి గారిని చూసి, నానమ్మ ఎప్పుడొచ్చావు అంటూ ఆవిడని హగ్ చేసుకుంది. నేనొచ్చి 2 గంటలైంది, నువ్వు కిందికి రావడం లేదని నేనే నీకోసం వచ్చాను. అయినా అంత నిద్ర ఏంటి నీకు, రాత్రంతా మెలకువగా ఉండి ఏం చేస్తున్నావు అన్నారు సత్యవతి గారు. అది నైట్ ఫ్రెండ్ బర్త్డే పార్టీకి వెళ్ళానులే నానమ్మ, వచ్చేసరికి లేట్ అయింది అందుకే అంది తలదించుకుని. అయినా రేపో మాపో పెళ్లి కాబోతుంది, ఈ టైంలో అసలు బయట తిరుగుతారా? అది రాత్రంతా. ఇక నుండి నువ్వు ఇంట్లో నుండి బయటకు వెళ్ళడానికి వీల్లేదు, అర్థమైందా? కాదని బయటికెళ్తే మీ నానమ్మ అంటే ఏంటో చూపిస్తా అన్నారు ఆవిడ. అర్థమైంది నానమ్మ, నీతో చాలా మాట్లాడాలి, ఉండు ఫ్రెష్ అయి వస్తాను. అవును అత్తయ్య వస్తానంది, వచ్చిందా అంది దివి. హా వచ్చింది, కింద మీ నాన్నతో మాట్లాడుతుంది, నేను వెళ్తాను, నువ్వు త్వరగా స్నానం చేసి కానిచ్చి వచ్చేయ్ అని కిందికి వెళ్ళిపోయింది ఆవిడ. ఆవిడ వెళ్ళగానే పిల్లో కింద ఉన్న తన ఫోన్ తీసి చూసింది. అప్పటికే విశ్వావి 10 మిస్డ్ కాల్స్ ఉన్నాయి. వీడేంటి ఇన్నిసార్లు కాల్ చేశాడు అనుకుంటూ అతనికి కాల్ చేసింది. ఫోన్ లిఫ్ట్ చేసిన విశ్వ, ఇప్పుడే లేచారా నిద్రాదేవి గారు అన్నాడు. హిహిహి భలే కనిపెట్టా విశ్వ, సరే ఎందుకు ఫోన్ చేశావో చెప్పు అంది దివి. ఏం లేదు, మీ నాన్నమ్మ వస్తారన్నావు కదా, వచ్చారో లేదని కాల్ చేశా, ఆవిడ వస్తే ఈవినింగ్ వద్దామని అన్నాడు. హా వచ్చారు విశ్వ, నన్ను నిద్రలేపిందే ఆవిడే, ఆవిడ లేకపోతే ఈవినింగ్ వరకు లేచేదాన్నే కాదు. సరే నువ్వు ఈవినింగ్ వచ్చేయి, నీకోసం వెయిట్ చేస్తుంటా అని కాల్ కట్ చేసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది.
కిందికి వస్తున్న దివిని చూసి, ఏమ్మా పెళ్ళికూతురా, మమ్మల్ని రమ్మని నువ్వు హాయిగా నిద్రపోతున్నావా అన్నారు వసుంధర గారు. అది కాదత్తయ్య అని దివి ఏదో చెప్పబోతూ ఉంటే వసుంధర గారు దివి నాపి, ఏదో సరదాగా అన్నాను లేవే, రా అందరం కలిసి భోజనం చేద్దాం, నీకోసమే ఎదురు చూస్తున్నాం అన్నారు. అందరూ కలిసి కబుర్లు చెప్పుకుంటూ భోజనాలు ముగించారు. నానమ్మ, నువ్వు కూడా మాతో పాటే ఉండొచ్చు కదా, అక్కడ ఒక్కదానివే ఎందుకు, అత్తయ్య నాన్న అందరూ ఇక్కడే ఉన్నారు కదా అంది దివి. బాగా అడిగావే, నేను అన్నయ్య కూడా చాలాసార్లు చెప్పాం, కానీ మా మాట వింటే కదా అన్నారు వసుంధర గారు. నా పిల్లలు ఇక్కడే ఉన్నా నా భర్త అదే మీ తాతయ్య జ్ఞాపకాలు అన్నీ ఆ ఊర్లోనే, ఆయన కట్టించిన ఇంటితో ముడిపడి ఉన్నాయి. అందుకే నాకు అక్కడి నుండి రావడం ఇష్టం ఉండదు. నాకు ఓపిక ఉన్నంత వరకు అక్కడే ఉంటాను, తర్వాత ఆ దేవుడి దయ అన్నారు సత్యవతి గారు. ఏంటో నానమ్మ, నువ్వు మాకు అర్థమే కావు. సరే, నిన్ను చూడ్డానికి సాయంత్రం నీ మనవడు వస్తా అన్నాడు అంది దివి. అవునా, నాకు కూడా నా మనవడిని చూడాలని ఉందే అన్నారు సత్యవతి గారు. దివి చెప్పినట్లుగానే విశ్వ అక్కడికొచ్చాడు. రావడంతోనే సత్యవతి గారి కాళ్ళకి నమస్కరించి, బాగున్నారా అమ్మమ్మ గారు, మీ గురించి దివి ఎప్పుడు చెప్తూ ఉంటుంది, అందుకే మిమ్మల్ని చూద్దామని వచ్చాను అంటూ ఆవిడ కోసం తెచ్చిన ఫ్రూట్స్ ఇచ్చాడు. ఎందుకు బాబు ఇవన్నీ అన్నారు సత్యవతి గారు. పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు వట్టి చేతులతో వెళ్ళకూడదని మా అమ్మ చెప్పారు అమ్మమ్మ, అందుకే తెచ్చాను అంటూ ఆవిడ పక్కన కూర్చొని ఆవిడ ఆరోగ్యం గురించి అడిగి తెలుసుకుంటున్నారు. దివి, నాకు అబ్బాయి బాగా నచ్చాడే. ఈ రోజుల్లో ఇంత పద్ధతి గల అబ్బాయిలు ఉండడం చాలా అరుదు. నువ్వు చాలా అదృష్టవంతురాలివే ఇలాంటి భర్త నీకు వచ్చినందుకు అన్నారు ఆవిడ. అవునమ్మమ్మ అంది దివి సిగ్గుపడుతూ. అమ్మమ్మ, దివి కాదు అదృష్టవంతురాలు, దివి నాకు దొరకడం నా అదృష్టం, మీలాంటి ఫ్యామిలీ దొరకడం ఇంకా అదృష్టం. మీరిద్దరూ అదృష్టవంతురాలే, కానీ మొదటిసారి వచ్చావు, ముందు నోరు తీపి చేసుకోండి అంటూ వాళ్ళకి స్వీట్ ఇచ్చారు వసుంధర గారు. అప్పుడే బయట నుండి వచ్చిన శ్రీధర్ గారు, శ్రీమాన్ ఎంతసేపు అయింది విశ్వ అంటూ అతన్ని పలకరించారు. జస్ట్ ఇప్పుడే అంకుల్ అన్నాడు విశ్వ. అందరూ కాసేపు పెళ్లి పనుల గురించి మాట్లాడుకుంటున్నారు. శ్రీధర్ గారు వాళ్ళ బిజినెస్ గురించి విశ్వతో డిస్కస్ చేశారు. విశ్వ వెళ్తానంటే సత్యవతి గారు భోజనం చేసి వెళ్లాల్సిందని అతన్ని వెళ్ళనివ్వలేదు. ఇక అందరి బలవంతం మీద విశ్వ అక్కడే ఉన్నాడు. వసుంధర గారు విశ్వాకి ఇష్టమైన ఐటమ్స్ అన్నీ చేశారు. దివి ఆవిడికి హెల్ప్ చేసింది. శ్రీమాన్ వంటింట్లోకి వెళ్ళి, ఏంటి అత్తా కోడలు ఇద్దరు తెగ కుస్తీ పడుతున్నారు, ఏం స్పెషల్ చేశారేంటి అంటూ బౌల్స్ అన్నీ ఓపెన్ చేసి చూశాడు. వావ్, చాలానే చేశారే, అన్నీ విశ్వ కోసమేనా, నా కోసం కూడా ఏమైనా ఉన్నాయా అన్నాడు. అదేంటి బావా అలా అంటావు, నీకోసం కూడా చేశాం అంది దివి. అబ్బో, అయితే మీ అత్తా కోడలికి నేను కూడా గుర్తున్నన్నమాట.
Not bad అంటూ ఆ బౌల్లో ఉన్న కర్రీ చూసి, వావ్, నా కోసం ప్రాన్స్ కర్రీ చేశారా, పదండి నాకు ఆకలిగా ఉంది వడ్డించండి అంటూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళాడు. దివి వసుంధర గారు నవ్వుకుంటూ అన్నీ డైనింగ్ టేబుల్పై సర్దారు. విశ్వ వద్దన్నా వినకుండా కొసిరి కొసిరి వడ్డించారు వసుంధర గారు. అందరూ తినడం అయ్యాక బయట లాన్లో కూర్చున్నారు. దివి విశ్వ దగ్గరికి వెళ్ళి, ఎలా ఉన్నాయి విశ్వ మా ఇంటి మర్యాదలు అంది. హా, చాలా బాగున్నాయి, మీ ఇంట్లో వాళ్ళ సంగతి ఓకే, మరి నీ సంగతి ఏంటి, నువ్వు కూడా నీ మర్యాదలు చేసుకో, ఇక వెళ్తాను అంటూ ఆమెకి దగ్గరగా జరిగాడు. ఏంటి విశ్వ ఇది, అందరున్నారు ఇక్కడ, నువ్వు ఇక వెళ్ళు, ఇక్కడే ఉంటే ఏదో ఒకటి అంటావు అంది దివి. ఇదేనా నీ మర్యాద, ఇంటికొచ్చిన కాబోయే మొగుడిని పట్టుకుని వెళ్ళిపోమంటావా, మన పెళ్ళయ్యాక చెప్తా నీ పని, ఇప్పటికీ దీనితో సరిపెట్టుకో అంటూ చుట్టూ చూసి ఎవరి పనుల్లో వాళ్ళు ఉండడంతో దివి బుగ్గపై కిస్ చేశాడు. దివి చుట్టూ చూసి ఎవరు వాళ్ళని చూడలేదని కన్ఫర్మ్ చేసుకున్నాక ఊపిరి పీల్చుకుని విశ్వ తొడపై గట్టిగా గిలింది. విశ్వ ఒక్కసారిగా అమ్మా అన్నాడు గట్టిగా. అందరూ విశ్వ అరుపుకి అతని దగ్గరకు వచ్చారు. ఏమైంది విశ్వ, అంతలా అరిచావ్ అన్నాడు శ్రీమన్. అది ఏం లేదు బ్రో, ఏదో చీమ కుట్టినట్లు అనిపిస్తేను అరిచానంతే, సరే ఇక నేను వెళ్ళొస్తాను అని దివిని కోపంగా చూసి అందరికీ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళాక, ఏంటి దివి, విశ్వాకి నిజంగా చీమ కొట్టిందా అన్నాడు శ్రీమన్. ఏమో బావా నాకేం తెలుసు అని మెల్లగా అక్కడి నుండి జారుకుంది. పెళ్లికి 5 రోజుల ముందే దివిని పెళ్లి కూతుర్ని చేయడానికి అన్ని ఏర్పాట్లు మొదలయ్యాయి. దివి ఫ్రెండ్స్ కూడా అప్పుడే వచ్చారు. వసుంధర గారు మేనత్త కాబట్టి దివిని ముందు రోజే ఆవిడే పెళ్లి కూతుర్ని చేశారు. బంధువుల అమ్మాయిని తోటి పెళ్లి కూతురుగా కూర్చోబెట్టారు. ముత్తైదువులందరూ దివిని ఆశీర్వదించారు. సత్యవతి గారు అంతా సాంప్రదాయబద్ధంగా జరిపిస్తున్నారు. దివి ఫ్రెండ్స్ అదంతా చూసి, నానమ్మగారు మేము చాలా పెళ్ళిళ్ళు చూసాం, ఇలా ఎవరూ చేయలేదు, అసలు మాకు కొంచెం ఈ పెళ్లి తంతు గురించి చెప్పండి అన్నారు. సరే చెప్తాను వినండి అంటూ ఆవిడ చెప్పడం మొదలుపెట్టారు. పెళ్ళంటే నూరేళ్ల పంట అని మనకు ఊహ తెలిసిన దగ్గర నుంచి మనం అంటున్నా వింటున్నా మాట, అవునా అన్నారు సత్యవతి గారు. అవును నానమ్మ అందరూ అన్నారు. అయితే ఈ రోజుల్లో అలా ప్లాస్టిక్ కుర్చీలు, పేపర్ ప్లేట్లు, శామియానాలు, కిరాయికి ముత్తైదువులు, కాంట్రాక్ట్ వంటకాలు, పెళ్లి ప్యాకేజీ పేరుతో అంతా అరువు తెచ్చుకున్న మనుషులు కానే కాదు పెళ్ళంటే. మరి ఏంటి నానమ్మ అందరూ అన్నారు అందరూ. అసలు మా రోజుల్లో పెళ్ళంటే తాటాకులతో పందిరి వేయాలి, మామిడాకులతో తోరణాలు కట్టాలి, అరిటాకుల్లో భోజనాలు పెట్టాలి. పెళ్ళంటే జన్మకి ఒకేసారి జరిగే పండుగ. రెండు మనసులు జీవితకాలం కలిసుండడానికి వేసే తొలి అడుగు. రెండు కుటుంబాలు జీవితకాలం రక్త సంబంధీకులుగా కలిసిపోయే ఒక మహత్తర ఘట్టం. కొన్ని వేల మంది బంధుమిత్రులు దశాబ్దాల తర్వాత ఈ వేడుకలో కలిసి చెప్పుకునే ఆత్మీయ ముచ్చట్లు. ఇది కదా నిజమైన తెలుగింటి పెళ్ళంటే. అంతేనా నానమ్మ అన్నారు అందరూ. కంగారు పడకండ్రా, ఇంకా ఉంది చెప్తాను.
సత్యవతి గారు పెళ్లిలో జరిగే ముఖ్యమైన ఘట్టాల గురించి అందరికీ వివరంగా చెప్పారు. దివి ఫ్రెండ్స్తో పాటు వచ్చిన బంధువులు కూడా ఆవిడ చెప్పిందంతా విన్నారు. నానమ్మ వివాహం గురించి, అందులో భాగంగా జరిగే ప్రతి వేడుక గురించి కళ్ళకు కట్టినట్టు వివరించారు. చాలా thanks నానమ్మ అన్నారు. ఏదో నాకు తెలిసింది చెప్పానే. సరే మీరు దివి దగ్గరే ఉండండి, నాకు లోపల పనుంది అని ఆవిడ వెళ్ళిపోయారు. వచ్చిన బంధువులందరూ దివిని ఆశీర్వదించారు. పెళ్లి కూతురుగా ఉన్న కూతురిని చూసుకుని శ్రీధర్ గారి కళ్ళు చెమర్చాయి. తన బంగారు తల్లి ఇప్పుడు మరో ఇంటికి వెళ్ళిపోతుందన్న కొంచెం బాధపడ్డా ఆమె కోరుకున్న విశ్వాతో తను హ్యాపీగా ఉంటుందని తనకు తాను సర్ది చెప్పుకున్నారు. దివి ఫ్రెండ్స్తో మాట్లాడుతూనే తండ్రిని గమనించింది. డాడీ ఏంటంత డల్లుగా ఉన్నారు అనుకుంది మనసులో. ఇప్పుడే వస్తాను అని తండ్రి దగ్గరికి వెళ్ళి, ఏంటి డాడీ అలా ఉన్నారు, మీరు ఇలా డల్లుగా ఉంటే నాకు అస్సలు నచ్చదు, నవ్వుతూ ఉండండి అంది. శ్రీధర్ గారు ఆమె తల నిమురుతూ, నేను చాలా సంతోషంగా ఉన్నాను తల్లి, వెళ్ళు, అక్కడ నీ ఫ్రెండ్స్ నీ కోసం వెయిట్ చేస్తున్నారు అన్నారు. డాడీ మీ గురించి నాకు తెలీదా అంటూ ఆయన చెయ్యి పట్టుకుని సోఫాలో కూర్చోబెట్టి ఆయన ముందు కింద కూర్చుని ఆయన ఒడిలో తల పెట్టుకుంది. నాన్న, నన్ను మీ భుజాలపై ఆనందంగా మోస్తూ నాకు ఈ ప్రపంచాన్ని మొదట పరిచయం చేసింది మీరే. కాలం చాలా వేగంగా ప్రయాణిస్తుంది నాన్న. చిన్నప్పుడు మీతో ఆడిన ఆటలు, మీపై అలిగిన క్షణాలు, నా కోసం మీరు చేసిన త్యాగాలు, నా విజయాలను చూసి మీరు గర్వించిన క్షణాలు, నేను బాధపడితే ఆప్యాయంగా తల నిమిరే మీ చేతి స్పర్శ, నేను నవ్వితే మీ ముఖంలో వచ్చే నవ్వు, నేను ఏడిస్తే మీ కళ్ళల్లో వచ్చే కన్నీళ్ళు అన్నీ ఇంకా నా కళ్ళ ముందే మెదులుతున్నాయి. నిజం చెప్పాలంటే ఇన్ని సంవత్సరాలు నాకు ఎప్పుడూ అమ్మ గుర్తుకు రాలేదంటే దానికి కారణం మీ ప్రేమే నాన్న. నన్ను కన్నది అమ్మైనా నన్ను గుండెల్లో పెట్టుకుని పెంచింది మీరు నాన్న. ఆ దేవుడు నాకు ఇచ్చిన విలువైన బహుమతి మీరే. I love you dad. మీకు కూతురుగా పుట్టినందుకు నేను అదృష్టవంతురాల్ని. నా పెళ్ళయి నేను వెళ్ళిపోతున్నందుకు మీరు ఎంత ఫీల్ అవుతున్నారో నేను కూడా అంతే ఫీల్ అవుతున్నాను అంది కన్నీళ్లతో. శ్రీధర్ గారు ఆమె కన్నీళ్లను తుడుస్తూ, నువ్వు కాదురా, నేను అదృష్టం చేసుకుని ఉంటే నువ్వు నా కూతురుగా పుట్టావు, నాకు మరో అమ్మవయ్యావు. నువ్వు చంటి పాపగా ఉన్నప్పుడే మీ అమ్మ చనిపోయింది. మీ అమ్మ పోయాక నాకు జీవితమే లేదనుకున్నా. కానీ నిన్ను, నీ ముఖంలో నవ్వును చూశాక ఇకపై నీకోసమే బ్రతకాలి అనుకున్నా. ఇప్పటి వరకు నీకోసమే బ్రతికాను. నీ సంతోషం నా సంతోషం అనుకున్నాను. నువ్వు విశ్వాతో సంతోషంగా ఉండడం చూస్తూ మిగిలిన జీవితం కూడా గడిపేస్తాను అన్నారు. నువ్వు అన్నట్లుగానే విశ్వాతో నేను చాలా హ్యాపీగా ఉంటాను డాడీ, మీరే చూస్తారుగా అంది దివి. అదే తల్లి నాకు కావాల్సింది అన్నారు శ్రీధర్ గారు. ఏంటి తండ్రి కూతుర్లు కబుర్లు చెప్పుకుంటున్నారా? వచ్చిన వాళ్ళని ఏమైనా పట్టించుకుంటారా అంటూ వాళ్ళ దగ్గరికి వచ్చారు సత్యవతి గారు. ఏం లేదమ్మా వస్తున్నాను అంటూ కింద కూర్చున్న దివిని లేపి, నీకోసం మీ ఫ్రెండ్స్ వెయిట్ చేస్తున్నారు వెళ్ళు అన్నారు. ఓకే డాడీ అంటూ సత్యవతి గారి వెనక్కి వెళ్ళింది దివి.
విశ్వాను కూడా అదే రోజు పెళ్లి కొడుకుని చేశారు. విశ్వాకి అదంతా కొత్తగా ఉంది. దివి ఏం చేస్తుందో చూద్దామనుకుని తనకి వీడియో కాల్ చేశాడు. ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉండగా విశ్వ నుండి కాల్ చూసి కాల్ లిఫ్ట్ చేసిన దివి పెళ్లి కొడుకుని చేసిన విశ్వాన్ని చూసి, వావ్ విశ్వ, నువ్వు చాలా బాగున్నావు ఈ డ్రెస్లో. నీ బుగ్గపై చుక్క, నుదుటిన కళ్యాణ తిలకం నీకు మరింత అందాన్నిచ్చాయి అంది. ఏంటే ఆ అమ్మాయిని పొగిడినట్లు పొగుడుతున్నావు? నేను చెప్పాలవన్నీ. ఆ చీరలో నువ్వు చాలా అందంగా ఉన్నావు. నిన్ను ఇలా చూస్తుంటే నాకు ఇప్పుడే తాళి కట్టేయాలనుంది అన్నాడు. ఉంటుంది, ఎందుకుండదు? ఇంకో 4 రోజులు వెయిట్ చేయి, నీ ముచ్చట తీరుతుంది. ఈవినింగ్ పార్టీ ఉంది, నువ్వు కూడా వస్తావా అంది దివి. నేనెందుకు, మీరు కానివ్వండి అన్నాడు విశ్వ. సరే నీ ఇష్టం, సంగీత్కి మాత్రం మిస్ అవ్వద్దు చెప్తున్నాను అంది దివి. వస్తాను, నేను రాకుండా ఎలా అన్నాడు విశ్వ. ఈవినింగ్ పార్టీకి ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ని ఇన్వైట్ చేశారు శ్రీధర్ గారు. ఎందుకురా ఇవన్నీ అని సత్యవతి గారు చెప్పినా ఆయన వినలేదు. అమ్మా, ఈ రోజుల్లో ఇవన్నీ కామన్, నా కూతురు పెళ్ళి అందరూ ఒక 10 సంవత్సరాలైనా గుర్తుపెట్టుకోవాలి అన్నారు. సరే ఈ రోజు నీ ఇష్టం, వాళ్ళని రేపు కూడా పిలువు, అన్ని ఏర్పాట్లు నేనే చేస్తాను. నేనిచ్చే విందు ఎలా ఉంటుందో నువ్వు కూడా చూద్దు గాని అన్నారు సత్యవతి గారు. ఇప్పుడు ఎందుకులే అమ్మా అవన్నీ, నీకు శ్రమ తప్ప, నేను చూసుకుంటానులే కదా అన్నారు శ్రీధర్ గారు. ఏంట్రా అలా అంటావు, నా మనవరాల కోసం ఆ మాత్రం చేయలేనా అన్నారావిడ. సరే అమ్మా, నువ్వు చెప్పినట్లే చేస్తాను అన్నారు శ్రీధర్ గారు. పార్టీ చాలా బాగా జరిగింది, విశ్వ కూడా వచ్చి ఉంటే బాగుండేది అన్నారు శ్రీధర్ గారు దివితో. నేను చెప్పాను నాన్నగారు, ఏదో పనుందట అందుకే రాలేదు అంది దివి. పార్టీ అయ్యాక శ్రీధర్ గారు మైక్ తీసుకుని పార్టీకి వచ్చిన మీ అందరికీ చాలా కృతజ్ఞతలు అని సత్యవతి గారికి చెప్పినట్లు వాళ్ళను రేపు ఆవిడిచ్చే విందుకి రమ్మని చెప్పారు. ఆయన మాట్లాడుతూ ఉండగానే సత్యవతి గారు స్టేజ్ ఎక్కి శ్రీధర్ గారి దగ్గర మైక్ తీసుకుని, మీరందరూ రేపటి విందుకి ఖచ్చితంగా రావాలి, కానీ ఒక షరతు అన్నారు ఆవిడ. అందరూ ఏమిటా అన్నట్లు చూసారు ఆవిడ్ని. ఏంటి అందరూ అలా చూస్తున్నారు, ఆ షరతు ఏంటా అనే? మీరందరూ రేపటి విందుకు సాంప్రదాయబద్ధంగా రావాలి అంటే ఆడవాళ్ళు పట్టు చీరలతో, మగవాళ్ళు పట్టు పంచలతో, బలవంతం ఏమీ లేదు, మీకు ఇష్టమైతేనే అన్నారు. అందరూ ఒకేసారి అలానే వస్తాం, మాకు కూడా అలా సాంప్రదాయంగా రావడం ఇష్టమే అన్నారు. దివి ఫ్రెండ్స్ కూడా, నానమ్మ మేము మీరు చెప్పినట్లే వస్తాం, మీరు చెప్పడం మేము చేయకపోవడమా అన్నారు. తర్వాత రోజు శ్రీమన్ సహాయంతో ఆవిడ ఈవినింగ్ జరగబోయే ఈ విందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. విశ్వాకి ఫోన్ చేసి తప్పకుండా రమ్మని చెప్పారు. మీరు పిలిస్తే రాకుండా ఉంటానా, తప్పకుండా వస్తాను అన్నాడు విశ్వ. సాయంత్రానికి బంధువులందరూ వచ్చారు. అందరూ సత్యవతి గారు చెప్పినట్లే సాంప్రదాయబద్ధంగా వచ్చారు. విశ్వ కూడా తన పేరెంట్స్తో వచ్చాడు. దివి ఫ్రెండ్స్ పట్టు హాఫ్ శారీలో వచ్చారు. వచ్చి రావడంతోనే సత్యవతి గారి దగ్గరకు వెళ్ళి, నానమ్మ మీరు చెప్పినట్లే రెడీ అయ్యి వచ్చాం, చెప్పండి మేము ఎలా ఉన్నామో అంది చందు. ఒక్కొక్కరు ఒక మహాలక్ష్మిలా ఉన్నారు, చక్కగా ఇలా ఉండకుండా ఆ ఫ్యాషన్ డ్రెస్సులు వేసుకుంటారు, వాటిలో కంటే మీరు లంగా ఓణిలోనే బాగున్నారు అన్నారు సత్యవతి.
Thanks నానమ్మ, ఇంతకీ పెళ్లి కూతురు ఎక్కడా అంది ఆమెని. ఇంకా రెడీ అవుతుంది, కొంచెం మీరు వెళ్ళి చూడండి, వియ్యాల వారు కూడా వచ్చేశారు అంటూ ఊరు నుండి వచ్చిన బంధువుల్ని పలకరించడానికి వెళ్ళారు. పదండి వెళ్ళి దివిని తీసుకొద్దాం అంటూ వాళ్ళు దివి దగ్గరికి వెళ్తూ మధ్యలో పంచకట్టులో ఉన్న విశ్వ ఇంకా శ్రీమన్లను చూసి నవ్వుకుంటూ వెళ్తున్నారు. శ్రీమన్ లైట్ తీసుకున్న విశ్వ మాత్రం ఊరుకోలేదు. ఏయ్ ఇలా రండి అని పిలిచాడు వాళ్ళని. అమ్మో వీడు పిలుస్తున్నాడేంటే, మనం వాడిని చూసి నవ్వామని కోపం వచ్చిందా ఏంటి అంది ప్రశాంతి. అదే అయి ఉంటుందే అంది ఆమెని. అదే అయితే మనం ఈరోజు వీడి చేతిలో అయిపోతాం, పదండే మళ్ళీ వెళ్ళకపోతే వాడే వస్తాడు అంది చందు. ముగ్గురు భయంగానే విశ్వ దగ్గరికి వెళ్ళారు. ఎందుకు నవ్వారు అన్నాడు విశ్వ సీరియస్గా. విశ్వ అది అది మీ పంచకట్టు చూసి నవ్వొచ్చింది అందుకే అంది చందు. అంటే నేను ఈ డ్రెస్లో అంత చండాలంగా జోకర్లా ఉన్నానని మీ ఉద్దేశమా అన్నాడు విశ్వ అదే సీరియస్నెస్ మెయింటైన్ చేస్తూ. ఛ, మేము అలా అనలేదు విశ్వ, మీరు ఈ డ్రెస్లో చాలా బాగున్నారు, కానీ ఎప్పుడు ప్యాంటు షర్ట్లో నార్మల్గా ఉంటారు కదా, ఒకేసారి మిమ్మల్ని ఇలా చూసి జస్ట్ నార్మల్గా నవ్వామంతే, ఇంకేమీ లేదు అంది ప్రశాంతి. సారీ విశ్వ, ఇంకెప్పుడు నవ్వంలే, నానమ్మ దివిని రెడీ చేసి తీసుకురమ్మని చెప్పారు, మీరు వదిలితే మేము వెళ్తాం అంది ఆమెని. వదలక మిమ్మల్ని పట్టుకొని కూర్చున్నానా, ఇంకోసారి ఇది కనుక రిపీట్ అయితే మీకుంటుంది నా చేతుల్లో, ఇక వెళ్ళండి అని శ్రీమన్ తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ముగ్గురు వెళ్తున్న విశ్వాన్ని నోరెళ్ళబెట్టి చూస్తూ వీడితో దివి ఎలా వేగుతుందో ఏమో అనుకున్నారు. ఏంటి విశ్వ వాళ్ళని అలా భయపెట్టేశారు అన్నాడు శ్రీమన్. లేకపోతే ఏంటి బ్రో, మనల్ని చూసి నవ్వుతారా, పోనీలేని వదులుదామనుకో, మనతో ఇంకా ఆడుకుంటారు, అందుకే వార్నింగ్ ఇచ్చాను, ఇక మన జోలికి రారు అన్నాడు విశ్వ. ఇంతలో సత్యవతి గారు విశ్వ దగ్గరికి వచ్చి ఊరు నుండి వచ్చిన బంధువులకి అతని పరిచయం చేశారు. విశ్వ వాళ్ళతో మాట్లాడుతూ ఉండగానే దివి వాళ్ళ ఫ్రెండ్స్తో అక్కడికి వచ్చింది. ఆమెను చూస్తూ విశ్వతో పాటు అక్కడ ఉన్నవారు అందరూ ఫ్రీజ్ అయిపోయారు. అంత అందంగా ఉంది తను. ఎల్లో అండ్ మెరూన్ కాంబినేషన్లో పట్టు చీరలో 7 వారాల నగలతో అచ్చం దేవతలా ఉంది. విశ్వ అయితే ఆమెని తప్ప ఇంకేమీ గమనించడం లేదు. అతను అలా చూస్తూ ఉంటే దివి కొంచెం సిగ్గుపడింది. ఎంత అందంగా ఉన్నావే తల్లి, నా దిష్టే తగిలేలా ఉంది అంటూ దివికి దిష్టి చుక్క పెట్టారు వసుంధర గారు. విశ్వ తల్లి పవిత్ర గారు దివి నుదుటిపై ముద్దు పెట్టి బంగారు బొమ్మలా ఉన్నావు అంటూ మధుకర్ గారి దగ్గర డబ్బులు తీసుకుని ఆమెకి దిష్టి తీసి అక్కడ పని వాళ్ళకిచ్చారు. ఆంటీ, మా దివి మీ ఇంటికొచ్చాక అంకుల్ బ్యాంక్ బ్యాలెన్స్ అంతా తనకు దిష్టి తీయడానికే అవగొట్టేస్తారేమో మీరు అన్నారు దివి ఫ్రెండ్స్. హా, మరి మా కోడల కోసం ఆ మాత్రం చైనా, తను మా ఇంటి మహాలక్ష్మి, మాకు కోడలైనా కూతురైనా తనే అన్నారు పవిత్ర గారు. ఏంటి అందరూ ఇక్కడే ఉన్నారు, పదండి భోజనం చేద్దురు గాని అన్నారు సత్యవతి గారు.
అందరూ ఆవిడ వెనకే వెళ్ళారు. అక్కడ ఏర్పాట్లను చూసి షాక్ అయ్యారు. ఏంటి నాన్నమ్మ ఇది, ఇప్పుడు అందరం కింద కూర్చుని భోజనం చేయాలా అంది దివి. అవును, అందరం కలిసి కింద కూర్చుని భోజనం చేయాలి, రండి కూర్చోండి అంటూ అందరినీ కూర్చోబెట్టారు. పనివాళ్ళు అందరి ముందు అరిటాకులు పరిచి అందులో అచ్చ తెలుగు వంటకాలు వడ్డించారు. అందరూ తృప్తిగా భోజనం చేశారు. భోజనం అయ్యాక అందరూ సత్యవతి గారిని పొగిడారు, ఇంత మంచి భోజనం తినిపించినందుకు. నానమ్మ, మీరు నాకు మంచి మెమరీని మిగిల్చారు. ఇలా ఆరు బయట అందరితో పాటు కూర్చొని రుచికరమైన భోజనం చేయడం నాకు చాలా నచ్చింది అంది ప్రశాంతి. మిగిలిన వాళ్ళు కూడా అదే అన్నారు. అవును నానమ్మ, మా ఫ్రెండ్స్ చెప్పింది నిజం, నాకు కూడా ఇలానే నచ్చింది. ఏమంటావు విశ్వ అంది దివి. అవునమ్మమ్మగారు, దివి చెప్పింది నిజం అన్నాడు విశ్వ. అమ్మా, నిన్న నువ్వు చెప్పినట్లే జరిగింది. నా ఫ్రెండ్స్ అందరూ నిన్ను చాలా మెచ్చుకున్నారు. వాళ్ళ పిల్లలు పెళ్ళిళ్ళు కూడా ఇలానే చేస్తారట. నిన్నటికంటే వాళ్ళకి ఈరోజు జరిగిన పార్టీ నచ్చిందంట అన్నారు. వచ్చిన అతిథులకు మన మర్యాదలు నచ్చడమే కదా మనకు కావాలి. సరే, నాతో తర్వాత మాట్లాడొచ్చు, ముందు వచ్చిన వాళ్ళతో మాట్లాడు అన్నారు సత్యవతి గారు. అందరూ ఎవరి కబుల్లో వాళ్ళు మునిగిపోయారు. విశ్వ దివి కోసం మొత్తం వెతికాడు. ఆమె ఎక్కడా కనపడకపోయేసరికి ఆమె ఫ్రెండ్స్ని అడిగాడు. నగల వల్ల ఇబ్బందిగా ఉండడం వల్ల వాటిని చేంజ్ చేయడం కోసం వెళ్ళిందని చెప్పారు. విశ్వ వెంటనే దివి గదికెళ్ళాడు. ఆమె నగలు తీయడంలో బిజీగా ఉంది. విశ్వ వెనుక నుండి ఆమెని హగ్ చేసుకుని, ఏంటి అప్పుడే నగలన్నీ తీసేస్తున్నావు, ఇలానే బాగున్నావు, కాసేపు ఉంచుకో అన్నాడు. ఆమె తన నడుముకు పెట్టిన వడ్డానం తీస్తూ, లేదు విశ్వ, చాలా బరువుగా ఉన్నాయి, పైగా గుచ్చుకుంటున్నాయి, ఒకసారి ఇలా చూడు అని ఆమె నడువంపుల్లో చూపించింది. వడ్డానం వలన తన నడుము ఎర్రగా కందిపోయింది. అయ్యో ఏంటి దివి ఇది, మరీ ఇంత సుకుమారమైతే ఎలా అంటూ ఆమె నడువంపుల్లో కిస్ చేశాడు. విశ్వ, ఏంటి అల్లరి, ఎవరైనా వస్తారు వెళ్ళు అంది సున్నితంగా. వస్తే రాని, ఏమైంది, మనం కాబోయే భార్యాభర్తలమే కదా అన్నాడు విశ్వ మళ్ళీ కిస్ చేస్తూ. విశ్వ, నువ్వు అలా చేస్తుంటే నాకేదోలా ఉంది, నన్ను డిస్టర్బ్ చేయకు ప్లీజ్, ఇక్కడ నుండి వెళ్ళు అంది దివి అతని నుండి దూరం జరుగుతూ. సరే, నువ్వంతలా చెప్తున్నావు కాబట్టి వెళ్తాను అంటూ ఆమె మెడవంపుల్లో కిస్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. దివి వెళ్తున్న విశ్వాన్ని చూసి, నా కన్నయ్య ఎంత మంచివాడు, చెప్పిన మాట చక్కగా వింటాడు, కానీ కొంచెం చిలిపి కన్నయ్య అనుకుంది అతను కిస్ చేసిన చోట తాకుతూ. తర్వాత రోజు సంగీత్ ఏర్పాటు చేశారు. ఈసారి ఫ్యామిలీ మెంబర్స్, దివి ఇంకా విశ్వ ఫ్రెండ్స్ అందరూ అటెండ్ అయ్యారు. అందరూ స్టేజ్ పైన డ్యాన్స్ చేశారు. దివి వద్దు అన్న వినకుండా ఆమెను బలవంతంగా స్టేజ్ ఎక్కించి విశ్వతో డ్యాన్స్ చేయమన్నారు ఆమె ఫ్రెండ్స్. అంతమందిలో డ్యాన్స్ చేయడానికి ఆమె కొంచెం ఇబ్బంది పడింది. కానీ విశ్వ ఆమె చేయి పట్టుకుని నేనున్నాను కదా అన్నట్లు కళ్ళతోనే చెప్పాడు. అతని కళ్ళల్లో ఏ మాయ ఉందో చుట్టూ ఉన్న వాళ్ళని మరిచి అతన్ని చూస్తూ అక్కడే ప్లే అవుతున్న సాంగ్కి తగ్గట్టు అతనితో డ్యాన్స్ చేసింది.
సాంగ్ అయ్యాక కూడా దివి విశ్వాన్ని చూస్తూనే ఉంది. సాంగ్ అయ్యి గంట అయింది, ఇంకా మీరిద్దరు అలానే ఉంటారా అంటూ వాళ్ళ ఫ్రెండ్ అరిచేసరికి ఇద్దరు ఈ లోకంలోకి వచ్చారు. వాళ్ళ మాటలకి దివి సిగ్గుపడుతూ విశ్వ వెనకే దాక్కుంది. విశ్వాకి ఆమె పరిస్థితి అర్థమై ఆమె చేయి పట్టుకొని కిందికి తీసుకొచ్చాడు. అలా సంగీతం కూడా బాగా ఎంజాయ్ చేశారు. తర్వాత రోజు మెహందీ ఫంక్షన్ కూడా జరిగింది. విశ్వ దానికి అటెండ్ అవ్వలేదు. ఆడవాళ్ళ ఫంక్షన్ కదా, నేనెందుకు అన్నాడు. దివి ఫ్రెండ్స్ ఆమె చేతికి నిండుగా మెహందీ పెట్టారు. ఒక చేతిపై దివి పేరు, ఒక చేతిపై విశ్వ పేరు రాశారు. దివి ఆమె చేతుల్ని పిక్ తీసి విశ్వాకి పంపించింది. ఇందులో మన పేర్లున్నాయి, కనిపెట్టమని చెప్పింది. విశ్వ వెంటనే కనిపెట్టి ఆమెకి చెప్పాడు. విశ్వ, నువ్వు భలే కనిపెట్టావు, చాలా షార్ప్ నువ్వు అంది దివి. నన్ను పొగిడింది చాలే కానీ కనిపెట్టినందుకు గిఫ్ట్ ఏమైనా ఉందా అన్నాడు విశ్వ. గిఫ్ట్ కావాలా నీకు? నేనే పెద్ద గిఫ్ట్, మళ్ళీ ఇంకో గిఫ్ట్ ఎందుకు? నువ్వే నాకు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి అంది దివి. గిఫ్ట్ కావాలా? ఇస్తా, రేపు మన పెళ్ళి అవ్వగానే ఇస్తాను, రెడీగా ఉండు అన్నాడు విశ్వ. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.